Let's see what I prepared for my dinner today. యాక్చువల్గా ఈ రెసిపీ చేద్దామని మైండ్లో థాట్ లేదు. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే గోరుచిక్కుళ్ళు ఉన్నాయి, చాలా రోజులు అయింది కదా చేయట్లేదు అని చెప్పి యూట్యూబ్లో ఏమన్నా డిఫరెంట్గా రెసిపీస్ ఉన్నాయేమోనని చూస్తే పచ్చికారం అండ్ కొబ్బరి వేసి ఫ్రై అయితే కనిపించింది. సరే చేసేద్దాం, డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పి నేను ట్రై చేస్తున్నాను ఇక్కడ. అండ్ ఫస్ట్ అయితే గోరుచిక్కుల్ని కట్ చేసేసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, సాల్ట్, వాటర్ వేసి ప్రెషర్ కుక్ పెట్టేశాను. అండ్ పచ్చికారం కోసం మన కారానికి తగినట్టు పచ్చిమిర్చి, నేను ఇక్కడ 5 to 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీర అండ్ హాఫ్ కోకోనట్ని అయితే తీసుకొని కొంచెం సాల్ట్ అండ్ వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసేసుకున్నాను. ఈలోపు కుక్కర్ అయితే విజిల్ వచ్చేసాయి, 2 విజిల్స్కి పెట్టుకున్నాను. ఆనియన్ అవి కట్ చేసేసుకొని పోపు వేసుకొని ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రెషర్ కుక్ చేసుకున్న గోరుచిక్కుళ్ళు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఆల్రెడీ మనం ముందు సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ప్రెషర్ కుక్ చేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం మిక్సీలో మిక్స్ చేసిన పచ్చికారం ఉంది కదా, కొబ్బరి, అది ఈ కర్రీలో కలిపేయడమే. ఇంకా కలిపేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో కొంచెం ఆ ఫ్లేవర్స్ అంతా కర్రీకి పట్టే వరకు కలుపుకుంటూ ఉంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. నాకు ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, అందుకని నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇది నా డిన్నర్ ప్లేట్. మధ్యాహ్నం పప్పు తోటకూర ఉంది. ఈ రెండు కాంబినేషన్తో డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. That's it for today's dinner video. See all in next video. Until then take care. Bye.